పత్రికా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం మరి మెహబూబ్ గారు, కెంపన్న గారు, సిద్ధు గారు, మహేష్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏమిటి అంటే, మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి మున్సిపల్ ఎలక్షన్స్కి మరి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. నా పేరు ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్. కూకట్పల్లి జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది, అక్కడ కంటెస్టెంట్ ఎమ్మెల్యేని. ఆ విధంగా ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంతా కూడా మరి మున్సిపల్ ఎలక్షన్స్ అన్నీ కూడా పర్సూ చేయమని చెప్పి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో మరి ఈరోజు యాభై మంది కొత్తగా జాయిన్ అవ్వడం జరిగింది. అట్లాగే ఇక్కడ పోటీ చేసే వార్డు మెంబ వార్డు కౌన్సిలర్స్గా పోటీ చేసే వాళ్ళు కూడా కొద్దిమంది చేరడం జరిగింది. అట్లాగే ఇక్కడ నాలుగు మున్సిపాలిటీ గద్వాల జిల్లాలో నాలుగు మున్సిపాలిటీల్లో కూడా మరి వాళ్ళ వాళ్ళు కూడా అక్కడ పోటీ చేసే వ్యక్తులు ఇక్కడ ఈరోజు అభ్యర్థులు కూడా రావడం జరిగింది. మేము ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో ఇండివిజువల్గానే పోటీ చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో మరి పొత్తు వ్యవహారం వచ్చేసరికి ఇంకా ఖరారు కాలేదు. అక్కడ పొత్తులో ఉండడం జరిగింది. ఇక్కడ పొత్తు విషయం అయినసరికి మా హైకమాండ్ అంటే బీజేపీ హైకమాండ్ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని మరి భవిష్యత్తులో ఉండొచ్చేమో తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఇండివిజువల్గానే పోటీ చేయడం జరుగుతుంది. అన్ని మరి అన్ని తెలంగాణలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా మేము పోటీకి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే అనేక వేల మంది పార్టీలో చేరడం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో, ఆయన వినోదన్న అభిమానంతో. మరి జనసేన పార్టీ చాలా బలో తెలంగాణలో బలోపేతం అవుతుంది. అన్ని చోట్ల కూడా మేము చేరతాం మేము చేరతాం అని చెప్పి రావడం జరుగుతుంది. మున్సిపాలిటీస్ కూడా బాగా చేరికలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ వచ్చే రెండు మూడు రోజుల్లో కూడా బాగా మీటింగ్ పెట్టుకుని కొత్త వాళ్ళని చేర్చుకోవటం, అట్లాగే ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని బాగా బలోపేతం చేయటం. మా పార్టీ జనసేన పార్టీ సిద్ధాంతం ఏంటంటే యువతని మరి సామాజిక సేవలో ఎంటర్ చేసి వాళ్ళని మంచి నాయకులుగా తీర్చిదిద్దటమే మా జనసేన పార్టీ లక్ష్యము. అందుకనే యువతని మరి జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. ఆ ఆహ్వానం మేరకు చాలా మంది జాయిన్ అవ్వడం జరుగుతుంది. తెలంగాణ జిల్లా అన్ని జిల్లాల్లో కూడా మరి ఈ విధంగా మరి ఇన్ఛార్జీలు వేయడం జరిగింది. ప్రతి జిల్లాకి ఒక అభ్యర్థిని మరి ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. ఆ ఇన్ఛార్జ్ చేసిన వాళ్ళందరూ ప్రతి ఒక పదిహేను రోజుల నుంచి ఇదే కార్యక్రమంలో సందేహం లేదు. ఎందుకంటే మాకు ఉన్న మెంబర్షిప్ ప్రకారం అయితేనేమి, అట్లాగే ఇప్పుడు చేరికలో ఎంతో ఇంట్రెస్ట్గా పనిచేస్తూ మళ్ళీ వస్తూ ఉన్న అభ్యర్థులను చూస్తుంటే చాలా మాకు సంతోషంగా ఉంది. అట్లాగే అత్యధిక మంది కౌన్సిలర్ గాను అట్లా కార్పొరేటర్గా గెలిచే అవకాశాలు ఈ ఉన్నాయి. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా సరే సమాజ సేవ చేయాలనే దృక్పథంతో ఉన్నట్లయితే, అట్లాగే జాతీయవాదం దృక్పథంతో ఉన్నట్లయితే మన దేశానికి సేవ చేయాలి, అట్లాగే మనం ఉన్న ప్లేస్లో మరి సేవ చేయాలి, అట్లాగే అక్కడ ఉన్న స్థానిక సమస్యల పట్ల మరి పోరాటం చేసి అవి సాధించి సమ వారితో మమేకమై మరి జన ప్రజలే మన దేవుళ్ళు అనే ధర్మంతో మరి పనిచేసే యువకులందరూ తెలంగాణలోనే స్థాపించడం జరిగింది మీకు పది సంవత్సరాల క్రితం ఇక్కడ. కాబట్టి మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి తెలంగాణ అంటే చాలా ప్రేమ. ఈ మధ్యకాలం మీరు చూసుంటారు, కొండగట్లో కూడా అక్కడ ముప్పై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి అక్కడ నివాస సముదాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా అధ్యక్షుల వారు మరి తెల మరి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఐదు శాఖలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అట్లాగే ఇవాళ పంచాయతీరాజ్ శాఖ మరి అక్కడ పంచాయతీలు అంతా కూడా కళకళలాడుతున్నాయంటే మరి మీరు ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలుసు. వారి గిరిజ గిరిజన ప్రాంతాలు అవనండి, ఆదివాసీ ప్రాంతాలు అవనండి, వాటన్నిటికీ గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రోడ్లు కరెంటు లేని ఏరియాలని మరి రోడ్లు కరెంట్లు కూడా వేయించడం జరిగింది. అందుకనే అదేవిధంగా ఇక్కడ కూడా మరి ప్రతి గ్రామాలకు కూడా కూడా మరి అభివృద్ధిని అభివృద్ధిలో భాగం అవ్వాలన్న ఉద్దేశంతో జనసేన పార్టీ ఇక్కడ బాగా ఉత్సాహంగా చూపిస్తుంది. కాబట్టి అట్లా మా లీడర్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఇంకా ఈ ఏరియాలో ఈ ఏరియాలోనే కాదు తెలంగాణ మొత్తంలో కూడా మరి నాయకుల్ని తయారు చేయటం, చక్కగా సమాజానికి ఉపయోగపడేటట్టుగా, అట్లాగే ఎవరు కూడా మా నాయకులు జనరల్ వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించ విమర్శించం, మరి ఎప్పుడు కూడా పాలసీ మ్యాటర్స్ మీద పోరాటం చేస్తూ ఆ విధంగానే మా ఒక అడా కమిటీ వేయడం జరిగింది. ఒక పన్నెండు మందితో జమ్మన్న, అట్లాగే మహబూబ్, సిద్ధిరాములు, శివ శివకుమార్, అట్లా మహేష్ నాయుడు, ప్రవీణ్, పరు పరశురాముడు, భాస్కర్ నాయుడు, బాలు, మున్నా, రాజు రాజల్లి భాష ఉండవల్లి రాజు, వీళ్ళందరినీ కూడా ఒక అడా కమిటీగా అయింది. ఈ మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా అభ్యర్థులు పోటీ చేసే అభ్యర్థులు అప్లికేషన్ తీసుకుని వారి సమర్థతను కూడా చూసుకుని వాళ్ళందరూ వీళ్ళంతా సెలెక్ట్ చేయడం జరుగుతుంది.